ఇవాల్టి telugu సినిమా ఇండస్ట్రీ సీన్ మొత్తం మర్చిపోయింది. ఒకప్పుడు బాలీవుడ్ భామల్ని మన ప్రాంతీయ సినిమాల్లో నటించమంటే తలదించేసి నో అనేవారు. ఇక్కడి సినిమాలు మాకు సరిపోవు, బడ్జెట్ తక్కువ, ప్రేక్షకుల స్థాయికి తగ్గవు అంటూ పలు రకాల వ్యాఖ్యలు చేశారు. అంతేకాదు, నటించాలంటే కోట్లలో రెమ్యూనరేషన్ అడిగేవారు. దానికి మన నిర్మాతలు చేతులు జోలికెళ్ళించకుండా వెనక్కి వెళ్ళిపోయేవారు. అయితే ఇప్పుడు ఆ పరిస్థితి పూర్తి స్థాయిలో తలక్రిందులైంది. ఇప్పుడు telugu సినిమాలు ఏ స్థాయికి వెళ్తున్నాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. బాహుబలి, పుష్ప, ట్రిపుల్ ఆర్, సలార్ వంటి సినిమాలు ప్రపంచవ్యాప్తంగా డబ్బులు కురిపించాయి. ఈ హవా చూసిన బాలీవుడ్ భామలు ఇప్పుడు టాలీవుడ్కి క్యూ కడుతున్నారు. ఒకప్పుడు మనకు ఈ స్థాయిలో ఉండదు అనేవారు. ఇప్పుడు చిన్న అవకాశాలు వచ్చినా ఒప్పుకుంటున్నారు. ఇప్పుడు టాలీవుడ్ సినిమాల బడ్జెట్లు బాలీవుడ్ సినిమాలకు సమానంగా ఉండడంతో బాలీవుడ్ హీరోయిన్స్ రెమ్యూనరేషన్ విషయంలో రాజీ పడాల్సిన అవసరం లేకుండా పోయింది. అందుకే ఇప్పుడు దిశా పటాని, AliaBhatt, DeepikaPadukone, కియారా అద్వానీ, జాన్వీ కపూర్ లాంటి వారు టాలీవుడ్ సినిమాల్లో రెగ్యులర్గా కనిపిస్తున్నారు. AliaBhatt ట్రిపుల్ ఆర్లో కనిపించి అందరి దృష్టిని ఆకర్షించింది. DeepikaPadukone కల్కి 2898 ఏడీలో ప్రభాస్ సరసన మెరిసింది. జాన్వీ కపూర్ దేవరాలో ఎన్టీఆర్ పక్కన నటిస్తోంది. కియారా అద్వానీ గేమ్ చేంజర్లో రామ్ చరణ్ సరసన కనిపించనుంది. ఇక PriyankaChopra కూడా రాజమౌళి మహేష్ సినిమాలో నటించనుంది. ఇప్పుడు telugu సినిమాలో ఓ ఛాన్స్ వస్తుందంటే ఇది ఇప్పుడు వదులుకుంటే మళ్ళీ రాదు అని భావించి వెంటనే ఓకే చేస్తున్నారు బాలీవుడ్ భామలు. రెమ్యూనరేషన్ కూడా బాలీవుడ్ లెవెల్కి సమానంగా ఉండటం, సినిమాల స్టాండర్డ్ ఇంటర్నేషనల్ స్థాయిలో ఉండటం వల్ల ఇక వీరికి telugu సినిమా అనేది ఒక హాట్ కేక్ అయిపోయింది. ఇలా చూస్తుంటే రాబోయే రోజుల్లో బాలీవుడ్ బ్యూటీలకు టాలీవుడ్ మొదటి ప్రాధాన్యతగా మారుతుందనడంలో సందేహమే లేదు. భారీ budget, pan India range, global market ఇవన్నీ కలిసి telugu సినిమాలను ఓ డ్రీమ్ డెస్టినేషన్గా మార్చేస్తాయి. ఇక ముందు బీ టౌన్ బ్యూటీల సందడి టాలీవుడ్లో ఎక్కువగా చూడబోతున్నాం.